మా గుర్రాలు నాడాలు వేయి.
ఏమిటి జబర్దస్తి? అసలు ఎవరు మీరు?
గోవిందాపురం వ్యాపారస్తున్నాం బాబు, చాలా దూరం వెళ్ళాలి. కావాలంటే రెండు మూరలు ఎక్కువ తీసుకో, త్వరగా నడాలేసి పెట్టు బాబు.
అట్లా అన్నారు బాగుంది. రే, బొగ్గులు అయిపోయినాయి, నువ్వు అంగడికి వెళ్ళి పట్టరా. ఈలోగా నేను వీళ్ళ గుర్రాలకు నాడాలు వేసి పెడతాను.
అలాగే.
లోపల ఎంతమంది ఉన్నారో అందరూ బయట రండి. దుస్సాహసం చేశారో చస్తారు. మరో గోరి
నమస్కారం హవల్దార్ గారు, ఏమిటి ఇలా వచ్చారు?
నోర్మై బందిపోటు. నీ నాటకాలు కట్టిపెట్టు. ఈ హవల్దార్ ఆదిశంకర వరప్రసాదరావు ముందు నీ నక్క వినాయాలు అక్కగరావు. నీ ముఠా అంతా ఎక్కడుందో చెప్పు.
ముఠా ఏమిటి, బందిపోటు ఏమిటి?
ఆ గుర్రాలేమిటి? ఆ నగలు ఎక్కడి నుంచి వచ్చాయి?
హవల్దార్ గారు, ఇంతకు ముందే గోవిందాపురం వ్యాపారస్తులు అంటూ ఎవరో వచ్చారు. ఇది వాళ్ళు చేసిన దురాగతం. నా మాట నమ్మండి. కమ్మరం నా వృత్తి, సాహసం సన్మార్గం నా మన ప్రవృత్తి. ఈ అంబాపురంలో ఎవరినైనా అడగండి, నా గురించి చెప్తారు. ఈ దొంగల దోపిడితో నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఈ హవల్దార్ ఆదిశంకర వరప్రసాదరావు ఉందా నీ హరికథలు? నీతో నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు. బంధించండి.
ఆగండి. మీరు నన్ను బంతిపోటుగా అనుమానించడానికి తగ్గ ఆధారాలున్నాయి. కానీ నేను నిర్దోషిని. మీరు నమ్మటం లేదు. నేనే స్వయంగా ఆస్థానానికి వెళ్ళి నేను బందిపోటు కాదన్న నిజాన్ని నిరూపించుకుంటాను.
పారిపోతున్నాడు, పట్టుకోండి. మానవ
లేదు లేదు లేదు. నేను ఎన్నో విధాల హవల్దార్ గారితో మనవి చేసుకున్నాను. నేను దొంగని కాను, ఈ దొంగల దోపిడితో నాకు సంబంధం లేదు అని. కానీ హవల్దార్ గారు నా మాట మన్నించలేదు. భయపడటం, వెనుకాడటం, వ్యసనపడటం, విరమించడం నా మతం కాదు. అందుకే స్వయంగా ప్రభువుల ఎదుట హాజరయ్యాను. ఈ సత్యాన్ని విశ్వసించండి, నన్ను బేషరతుగా విడుదల చేయండి అని మనవి చేసుకుంటున్నాను.
అబద్ధం. దోపిడీ జరిగిన మరుక్షణమే వెందాడి నేరస్తుని పట్టుకున్నాను. అతని దగ్గర దోపిడీలో కొంత భాగం నగలు, అతనికి తిరిగే గుర్రం చేజిక్కించుకున్నాను. నేరం నిరూపించబడింది కాబట్టి ఈ బందిపోటు ముఠా నాయకుణ్ణి తగిన రీతిని శిక్షించవలసిందిగా విన్నవించుకుంటున్నాను.
క్రోధీనామ సంవత్సర ఫల్గుణ విధేయనాడు కమ్మర సత్యం అనే పేరు గల ఈ ముద్దాయి తన ముఠాతో కన్నాపురం చెన్నకేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లిలో అల్లకల్లోలం చేసి ఆహూతులను చిత్రవద చేసి ధన కనక వస్తువాహనాలతో పారిపోతూ ఉండగా హవల్దార్ ఆదిశంకర వరప్రసాదరావు చేతిలో పట్టుబడి సభాస్థలిలో నేరం నిరూపింపబడినది. నేరస్తునికి ఆజన్మ కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
చాలా పెద్ద గాయమైంది.
ఆయిలగా చెడామార్ పని ఆపేశారేనరా? దున్నపోతుల్లాగా ఉన్నారు, చకచకా పని కానివ్వండి. ఆయిలగా చెడామార్.
మొత్తాలు కొట్టానంటే మూడూళ్ళు దాటి ములకల్లంకల్లో పడతావు. జాగ్రత్త.
నన్నే కొడతావట్రా? కొత్వాల్ కోనసీమల కొరంగేశ్వరరావు అంటే ఎవరనుకున్నావురా? ఆయిలగా చెడామార్,
మళ్ళీ మాట్లాడావంటే నిన్ను నీ బాబుని కూడా కొడతాను. వెళ్ళి పని చూసుకోపా.
ఆయిలగా చెడామార్.
కళ్ళు లేని కపోతి మీ న్యాయమూర్తి, ఒళ్ళు తెలియని మూర్ఖుడు నువ్వు.
నోర్మై, నేరం చేసావు, శిక్ష అనుభవిస్తున్నావు. చెప్పింది చెయ్యి, లేదా ఆయిలగా చెడామార్.
నీ మాటలతో నీలోని ఆత్మగౌరవం నాకు అర్థమైంది. నిన్ను చూస్తుంటే నా అలాగే ఏ నేరము చేయకుండానే ఇక్కడొచ్చి పడ్డట్టున్నావు.
అవునన్నా, మంచికి పోయి ఇలా ముప్పు తెచ్చుకున్నాను.
అలాగా, ఏం జరిగింది?
నా పేరు శివం, మాది మహారాణిపేట. ఒకరోజు రాత్రిపూట నేను ఇంటికి వస్తూ ఉండగా ఒంటరిగా చిక్కిందని ఆడపిల్ల మీద చేయి చేసుకుంటావురా? ప్రజల మాన ప్రాణాల్ని రక్షించవలసిన సంస్థ రక్షక భటుడు అయి ఉండి ఇంత నీచాన్ని కొడిగడతావా? రేయ్, ఈ ఆడపడుచులంటే అక్క చెల్లెళ్ళు లేరురా నీకు? ఈ సిపాయి సింగనే కొడతావురా? రేపు నీ బ్రతుకు చేసేస్తాను. నా బ్రతుకు సంగతి తర్వాత తెలుసు గాని ముందు నీ చావు సంగతి చూసుకోరా నీచుడా.
ఏమిటి ఏమిటి ఏం జరిగింది బాబు?
ఏం జరిగింది?
ఏముంది, గండిపేట సిపాయిననే అధికార మతంతో కళ్ళు మూసుకుపోయి ఈ అమాయకురాల మీద చెయ్యి వేసే బుద్ధి చెప్పాను.
మంచి పని చేశారు బాబు.
మళ్ళీ ఇటువంటి పనులు చేయకుండా తగిన శాస్తి చేయాలి.
రై, మళ్ళీ ఇలాంటి అవకతవక పనులు చేశావో నా చేతిలో నీ చావు తప్పదు.
వెళ్ళు వెళ్ళు, లేకపోతే మా శివం బాబు అనంత పని చేస్తాడు.
వెళ్తాను రా, మా అధికారులతో చెప్పి నీ అంత చూస్తాను. ప్రజల్ని కన్నబిడ్డలుగా చూడవలసిన సంస్థానం ఇలాంటి దురాగతాలకు ఆలంబనైతే ఆ ప్రభుత్వాన్నే కూకటి వేలతో పెగిలించి వేయడానికి నేను వెనుకాడను రా. అయినా ఆడపిల్ల మానం అంటే ఆట బొమ్మనుకున్నావా? మా మహారాణిపేట మానానికి పౌరుషానికి మరో పేరని గుర్తుంచుకో. ఇంకొక క్షణం ఎక్కడున్నావంటే నిన్ను నిలువునా చించేస్తాను. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఘోరాలు నీ తోటి సిపాయిలు చేయకుండా ఉండేందుకు ఈ ఊరి గుమ్మానికి వేలాడదీస్తాను రా నీ శవాన్ని.
సమయానికి దేవుళ్ళ వచ్చి రక్షించావు. నీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను.
ఇది మేలు కాదు చెల్లెమ్మ, ఇది మా కనీస బాధ్యత. ఏ జాతి తన స్త్రీల మాన ప్రాణాల్ని రక్షించుకోలేదో ఆ జాతే పతనం అయిపోతుందమ్మా. నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
ఈ ఊరు దరిద్రం తేడా వదిలిపోయిందండి.
వీడు ఈ సిపాయి.
ఆడే ఆ గంగమ్మను బలవంతం చేసినోడు.
నేను అప్పుడే అనుకున్నాను ఆ శివం బాబు చెట్లు ఇటు వస్తాడని.
ఆ మళ్ళీ వీడేదో చేసే ఉంటాడు. శివన్ చెప్పనే చెప్పాడుగా, మళ్ళీ ఇటు వస్తే ప్రాణం చేస్తానని.
మరి శివం మాట అంటే మాట.
లేదు లేదు, నాకేమీ తెలీదు. ఆ రోజు అమ్మాయిని బలవంతం చేస్తుంటే ప్రాణం తీస్తానని బెదిరించానే కానీ ఈ సిపాయిని నేను చంపలేదు. ఇతను ఏం ఘోరం చేశాడో, ఎవరితను చంపారో, నా ఇంటి ముందే ఇతను ఎందుకు వేలాడ తీశారో నాకేమీ తెలీదు. చూస్తూ చూస్తూ ఒక నిండు ప్రాణాన్ని తీసేంత కిరాతకుని కాదు. నా మాట నమ్మండి, నేను ఈ హత్య చేయలేదు, నాకేమీ తెలియదు, నా మాట నమ్మండి. ఎంత చెప్పినా న్యాయస్థానం వారు నా మాటలు వినిపించుకోలేదు. జన్మ ఖైదుగా ఇక్కడ ఇరుక్కుపోయాను.
ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలి, నిజం నిరూపించాలి. ఎలా?